కొన్ని కొన్నిసార్లు మనం చేసే మిస్టేక్స్ వల్ల కూడా యాక్సిడెంట్లు చాలా ఎక్కువ అవుతూ ఉంటాయి. ఈ కార్ చూడండి, వీల్ బెండ్ అయిపోయి మొత్తం ఈ లోరారమ్ము అలాగే సపోర్ట్ రాడ్ అన్ని బెండ్ అయిపోయి, అది ఎందుకు అయిందంటే ఈ కస్టమర్ చేసిన మిస్టేకే. ఇక్కడ చూశారు కదా, కస్టమర్ అయితే చాలా అదృష్టవంతుడని చెప్పాలి, లేదంటే కాల్లో పడిపోవాలి. నిజంగా చెప్పాలంటే ఈ కార్ కస్టమర్ చాలా లక్కీ అని చెప్పాలి. ఎందుకంటే చూశారు కదా, ఈ మధు కనిపిస్తుంది కదా, ఈ కాలువ, దీని మీదకి ఎక్కి వీల్ బండి దీని మీదకి ఎక్కి సాగిపోయింది. అంటే బండి స్లోగా ఉన్నప్పుడు కస్టమర్ అయితే ఫోన్ యూజ్ చేశాడు. ఇది ఫోన్ యూజ్ చేయడం వల్ల బండి చూసుకోకుండా సైడ్కి వచ్చేసి దీని మీదకి ఎక్కి అయితే ఆగిపోయింది. ఈ జస్ట్ కొంచెం ఇంకా స్పీడ్గా కానీ ఉంటే బండి తిరగబడిపోద్ది. దీనివల్ల దీనికి లోరారమ్ చూశారు కదా, లోరారమ్ము అలాగే స్టెప్లైజర్ బాల్ జాయింట్ కూడా బెండ్ అయిపోయి రెండు కూడా. ఈ రెండు కూడా మనం ఓపెన్ చేసి రీప్లేస్మెంట్ చేయబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బండి ఇక్కడ నుంచి టోయింగ్ చేయాలంటే వీళ్ళకి చాలా కాస్ట్ ఎక్కువ అవుద్ది. అదే మనం ఇక్కడికి వచ్చి వర్క్ చేసామనుకోండి, మనకి సర్వీస్ ఛార్జ్ వస్తుంది, అలాగే వీళ్ళకి వర్క్ బండి కూడా ఇక్కడ నుంచి మూవ్ అయిపోద్ది. అదే ఇక్కడ నుంచి మనం ఈ వర్క్ చేయకపోతే మాత్రం బండి అయితే మూవ్ అయ్యి పొజిషన్లో అయితే లేదు. మొత్తం టైర్ వచ్చి బాడీ చూసిన ఇక్కడ నత్తడిపోయింది. ఆ బాడీకి టైర్ తగిలేయడం వల్ల అయితే బండి అయితే మూవ్ అయ్యి సిచ్యువేషన్లో కూడా లేదు. సో మనం ఇక్కడికి వచ్చి ఈ వర్క్ చేసినందుకైతే మనం ఒక అమౌంట్ ఛార్జ్ చెప్పాం, కానీ వాళ్ళు తగ్గించి ఇచ్చారు. కానీ తప్పదు, ఎంతో కొంత తగ్గించేస్తారు కస్టమర్ అన్న తర్వాత. అండ్ ఈ కస్టమర్కి అయితే 100% చాలా గ్రేట్ అని చెప్పాలి. ఎందుకు అంటే ఇలా జరిగింది, ఫోన్ యూజ్ చేస్తున్నప్పుడు జరిగిందని నేను మెన్షన్ చేస్తాను అని చెప్పినప్పుడు చెప్పాను కస్టమర్కి, అన్న నేను ఇలా వీడియో పోస్ట్ చేసుకుంటాను, మీరు ఇలా ఫోన్ యూజ్ చేయడం వల్ల ఈ సిచ్యువేషన్ వచ్చింది అని చెప్తానంటే, మనం ఫేస్ కనబడకుండా కార్ నెంబర్ కనబడకుండా మీరు ఏదన్నా పెట్టి పోస్ట్ చేసుకుని నాకు నో ప్రాబ్లం అని చెప్పాడు. అండ్ అవేర్నెస్ వస్తుంది అని కూడా మెన్షన్ చేసి చెప్పాడు కస్టమర్ అయితే క్లియర్ కట్గా. అందుకే నేను కస్టమర్ని అడిగే నేను ఈ మాట చెప్తున్నాను, ఎందుకంటే చెప్పేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడకూడదు కాబట్టి నేనైతే చెప్పాను. ఫోన్ యూజ్ చేయడం వల్ల ఇది జరుగుతుందని చెప్పి ఈ విధంగా జరిగింది వీళ్ళకైతే. ఇప్పుడైతే చూడండి మొత్తం ఓపెన్ చేసి, మామూలుగా అయితే నొక్లారం ఓపెన్ చేయకుండా లోరారం బయటకు వచ్చేస్తుంది, కానీ ఇది బెండ్ అయిపోవడం వల్ల నొక్లారం మొత్తం బయట తీసి, షాక్ అబ్జర్వర్ బోల్డ్ కూడా తీసి మొత్తం ఓపెన్ చేసి తీయవలసి వచ్చింది. కొంచెం బయటికి రావడానికి కూడా టైం ఎక్కువే పట్టింది. నార్మల్గా అయితే నార్మల్గా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారు కదా ఈ సపోర్ట్ రాడ్ ఎలా బెండ్ అయిపోయిందో, అలాగే లోరారం కూడా చాలా ఘోరంగా బెండ్ అయిపోయింది. వీళ్ళకైతే చాలా లక్కీ అని చెప్పాలి, దేవుడు నిజంగా కాపాడాడని చెప్పాలి. ఎందుకంటే మామూలుగా గుద్దేసి సైడ్కి వెళ్ళిపోతే వేరే ఇష్యూ, పక్కన కాలువ ఉంది, బండి అయితే కాలువలో ఫల్టీ కొట్టేయాలి. మినిమం ఒక 40+ స్పీడ్ ఉంటే కాలువలో ఫల్టీ కొట్టేద్ది. కానీ ఆ మధు మీదకి ఎక్కి ఆగిపోయిందంట బండి. ఆగిపోయిందని మళ్ళీ వీళ్ళే బలవంతంగా కిందకి దించేశారు. అదనమాట జరిగింది. ఈ కస్టమర్తో పోల్చుకుంటే నేనే నా బైక్ యాక్సిడెంట్లో ఒక వీడియో ఉంటుంది నా యూట్యూబ్ ఛానల్లోనే, అలాగే ఇన్స్టాలో కూడా ఉంటుంది.
నా బైక్ మించి పడిపోయాను ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియోలో నేను ఫోన్ చూస్తూ పడిపోయాను. ఆ నిజం చెప్పలేకపోయాను. కానీ ఈ కస్టమర్ డైరెక్ట్గా చెప్పు బ్రదరు పర్లేదు, ఒక అవేర్నెస్ అయితే వస్తుంది, ఫోన్ యూజ్ చేస్తూ బండి తోలకూడదన్న అవేర్నెస్ అయితే వస్తుంది, సో చెప్పు పర్లేదు అన్నాడు. సో దాన్ని బట్టి నేను కూడా ఇప్పుడు చెప్తున్నాను. లాస్ట్ టైం నా పల్సర్ బండి మీద నుంచి పడిపోయింది కూడా నేను ఫోన్కే చూస్తూ బండి అయితే సైడ్కి దిగేసింది. అప్పుడు బండి నుంచి పడిపోయాను, దెబ్బలు కూడా తగిలాయి. సో ఈ కస్టమర్ ఎప్పుడైతే ఈ విధంగా అన్నాడో అయితే కస్టమర్ చాలా గ్రేట్ అనిపించింది. ఎందుకంటే చాలా మంది ఒప్పుకోరు. ఆల్రెడీ నేను ఇంతకుముందు 2-3 వీడియోలు పోస్ట్ చేశాను. అదే కస్టమర్స్ నుంచి ప్రాబ్లమ్స్ ఉండి ఇలా జరిగాయని చెప్పిన వీడియోస్ డిలీట్ చేసిన తర్వాత, ఎందుకంటే కస్టమర్ నుంచి నాకు కాల్ చేసి ఈ విధంగా అయ్యింది, మీరు అలా వీడియో పెట్టడం వల్ల బాగోలేదు, లేదంటే బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయని చెప్పారు. కానీ కస్టమర్ క్లియర్ చెప్పాను, బ్యాడ్ కామెంట్స్ వస్తే ఇలాగ అవుతుంది అలాగని. కానీ లేదు, పోస్ట్ చేసుకోండి, మా బండి నెంబర్ కానీ నా పేరు కానీ బయటికి రాకుండా, నా ఫేస్ కానీ బయట రాకుండా మీరు పోస్ట్ చేసుకోండి, నో ప్రాబ్లం, అవేర్నెస్ వస్తుందని చెప్పాడు. ఇక్కడ అయితే చూడండి లోరేరమ్, ఇగో ఇది కొత్త లోరేరమ్ము, ఇంతకుముందు చూపించాను కదా అది పాతది. పాతది అంత ఘోరంగా బెండ్ అయిపోయింది. దానివల్ల ఇది అన్నీ ఓపెన్ చేసి బండి ఇక్కడి నుంచి ఇలా మూవ్ అయిపోతే తర్వాత షోరూంలో పెట్టుకుంటాను అన్నారు. అంటే బండి ఇక్కడి నుంచి టోయింగ్ చేస్తే వాళ్ళకి ఒక 3500 నుంచి 5000 దాకా ఛార్జ్ అవుతుంది. అదే మనం ఇక్కడికి వచ్చి వర్క్ చేసామనుకో, ఆ వర్క్ లేబరు అన్నీ కలిపి నాకైతే 1600 ఇచ్చారు. అండ్ వీళ్ళకి సామాన్లకి ఎంత అయ్యాయో వాళ్ళకే తెలియాలి. సో ఇప్పటిదాకా ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకి ఫోన్ యూజ్ చేస్తూ బండి అయితే డ్రైవ్ చేయకూడదని ఒక అవగాహన అయితే వస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ కస్టమరు చాలా స్లోగా వచ్చాడు కాబట్టి ఈ చిన్న డ్యామేజ్తో ఆగిపోయింది. లేదంటే ఫోన్ యూజ్ చేస్తూ ఒక 70-80 స్పీడ్లో ఉంటే చాలా ఘోరంగా డ్యామేజ్ అవుతుంది. అలాగే ఆ లోపల ఉన్న ఫ్యామిలీ కూడా ఇబ్బంది పడుతుంది. సో ఈ వీడియో యూజ్ఫుల్ అనుకుంటే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.